హలో అండి, నా పేరు రవి. నేను ఎక్కువ ఆప్టింగ్‌లకి వెళ్తుంటాను. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఈవీ కార్లు కొనొచ్చా లేదా అని. ఈవీ కార్లు కొనొచ్చండి. ఎన్నల్లా కాదు, ఇప్పుడైతే ప్రతి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్కి ఒక పాయింట్, ఎలక్ట్రికల్ పాయింట్ ఉంటుంది. జస్ట్ ఫార్టీ మినిట్స్లో ఎక్కుతుంది. అనా లాస్ అయిపోతాం కదా, నలభై నిమిషాలు అంటే ఆగిపోతాం కదా, అదే పెట్రోల్ డీజిల్ అయినా సరే ఐదు నిమిషాలు ఆరు నిమిషాల్లో డీజిల్ కొట్టించుకొని బయలుదేరిపోతాం కదా అంటారు. కానీ ఇప్పుడు కాలంలోని ఎక్కువ యాక్సిడెంట్లు దేనికి జరుగుతున్నాయంటే కంటిన్యూగా డ్రైవింగ్ చేయడం వల్ల, మధ్య మధ్యలోనే నిద్ర రావడం ఇలా జరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం సపోజ్ రాజమండ్రి నుంచి తిరుపతి వెళ్ళాలంటే కంటిన్యూగా డ్రైవ్ చేసేస్తున్నారు. అది ఈవీ కార్ అయితే మూడు చోట్ల పెట్టాలి. మూడు చోట్ల ఛార్జింగ్ పెట్టేసుకుంటే తిరుపతి వెళ్ళిపోతాం. మినిమం మూడు చోట్ల కలిపి ఒక్కో చోట ముప్పై ఐదు నిమిషాలు చొప్పున వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. కానీ ఆగినప్పుడల్లా, ఛార్జింగ్ పెట్టినప్పుడల్లా మీరు అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. కారులోనే ఒక అరగంట సేపు అయినా రెస్ట్ తీసుకొని పడుకోవచ్చు. ఈ లోపు ఛార్జింగ్ ఎక్కేస్తుంది, మీకు ఇబ్బంది ఉండదు. ఈవీ కార్లు ఎంజీ అండ్ టాటా వాడు, మహీంద్రా, ప్రస్తుతానికైతే టాటా, మహీంద్రా, ఎంజీ ఇవి బాగా బాగున్నాయి. ఇవి ఇంకా కొన్ని కొన్ని కార్లు ఉన్నాయి, అవి అట్ల పేర్లు మనకు తెలీదు. సపోజ్ నేను చెప్పేది ఏంటంటే ఈవీ కారు వల్ల కొంచెం లాభాలే ఉన్నాయి. ఎందుచేతంటే మనం లాంగ్ వెళ్ళే వాళ్ళు కంటిన్యూగా డ్రైవ్ చేయకుండా మధ్య మధ్యలో నలభై నలభై నిమిషాలు గ్యాప్ ఉండడం వల్ల ఆ గ్యాప్లో మనం పడుకునే అవకాశం ఉంటుంది. నిద్ర వచ్చిన, అలసటగా ఉన్న ఆ టైంలో మనం కవర్ చేసుకోవచ్చు. ఈవీ కారు ధైర్యంగా కొనుక్కోవచ్చు. డీజిల్ పెట్రోల్ మీద పికప్ చాలా నైంటీ నైన్ పర్సెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈవీ కార్లు ఈవీ కార్లో అసలు డ్రాప్ అనేది ఉండదు పికప్ అనేది. కొంతమంది అప్పు ఎక్కుతుందా లేదా అంటారు. ఎక్కుతుంది, అప్పు ఘాటీలు అన్నీ ఎక్కుతాయి. కాకపోతే ఏంటంటే టెన్ పర్సెంట్ అవ్వాల్సింది ట్వంటీ పర్సెంట్ అవుతుంది. అంటే టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా అవుతుంది ఛార్జింగ్ అప్ ఎక్కడం వల్ల. అంతకు మించి ఏ డ్రాపింగ్ ఉండదు. పికప్లో ఎటువంటి స్లోనెస్ ఏమీ ఉండదు అన్నమాట. అంత బాగుంటుంది. డ్రైవ్ చేసి చూడండి. ఈవీ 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 డ్రైవ్ చేసిన వాళ్ళు నార్మల్ కార్లు, డీజిల్, పెట్రోల్, సిఎన్జి ఈ బళ్ళు ఏ కార్లు కూడా తోలలేరు మీరు. అంత బాగుంటుంది ఈవీ డ్రైవింగ్ అంటేనే. ఈవీ కార్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు టాటా, ఎంజీ, మహీంద్రా ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ వచ్చినాయి. మీకు ఛార్జింగ్ పాయింట్లు కూడా ఒక్కొక్క దిక్కున నాలుగు గెనలు ఉంటాయి. ఒక గెనకి రెండు కా రెండు కార్లు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఒకటి సిక్స్టీ what ఉంటుంది, ఒకటి వన్ ట్వంటీ what ఉంటాయి. సిక్స్టీ what అయితే థర్టీ థర్టీ, ఒక గెన్నకి సిక్స్టీ what అని రాసి ఉంటుంది. థర్టీ థర్టీ డివైడ్ బై అంటే రెండు కార్లు పెట్టుంటే థర్టీ థర్టీగా డివైడ్ అవుతుంది. అదే ఒక కార్కి అయితే సిక్స్టీ what దానికి వెళ్తుంది. One twenty one twenty watt అయినా సరే ఒక కారుకి వన్ ట్వంటీ ఎక్కుతుంది. అదే వన్ ట్వంటీ గేన దగ్గర రెండు కార్లు పెడితే ఇది సిక్స్టీ, ఇది సిక్స్టీ సపరేట్ సపరేట్ అవుతున్నాయి. మీకు పెట్రోల్ బంకుల్లో ఉన్నాయి, ఇంకా రెస్టారెంట్స్, పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా ఛార్జింగ్ పాయింట్లు పెట్టారు. మీరు వెళ్ళి డబ్బులు అందులో స్కాన్ చేసి పే పెట్టేసుకుని ఎక్కించుకోవచ్చు ఛార్జింగు. ఫర్ యూనిట్కి పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్ పాతి రూపాయల దాకా ఉంటుంది ఒక యూనిట్కి. మనకి నేను కొన్ని కొన్ని కార్లు చూసాను, థర్టీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎడతారు ఎక్కువ శాతం. అంత లోపు ఉన్న వాళ్ళకి ఏంటంటే థర్టీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కిన వాళ్ళకి మినిమం ఎయిట్ హండ్రెడ్ లేదంటే నైన్ హండ్రెడ్ అవుతుంది, అంతకు మించి ఎక్కువ అవ్వదు. మనం కారు తోలే విధానం బట్టి ఛార్జింగ్ వస్తుంది. యాక్చువల్గా కంపెనీ వాడు ఇచ్చింది మూడు వందలు, మూడు వందల యాభై ఐదు, నాలుగు వందల ముప్పై అలా ఇస్తారు. అవి రావాలంటే రావు. మీరు నూట ముప్పై, నూట ఇరవై, నూట నలభై కొడితే గట్టిగా వస్తే నూట ఎనభై, రెండు వందల కిలోమీటర్లు వస్తుంది అంతే. అదే ఎయిటీ నైంటీ స్పీడ్లో వెళ్తే మినిమం త్రీ హండ్రెడ్ ఖచ్చితంగా వస్తుంది. ఇది ఈరోజు ఈవీ కార్ గురించి. కొంచెం తరబడతాను, నా వాయిస్ కొంచెం తరబడుతూ ఉంటుంది, నేను సరిగా చెప్పలేకపోయాను అనుకుంటున్నాను. ఈవీ కార్లు అయితే కొనొచ్చండి, మంచి కార్లు ఉన్నాయి, పికప్ ఏ ఇష్యూ ఉండదు. చూడండి, మన రవి యూట్యూబ్ ఛానల్లో కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.